ప్రధాని నరేంద్ర మోదీ ఎర్రకోట నుంచి చేసిన ప్రసంగం ఆర్ఎస్ఎస్ కు అంకితం. ఆర్ఎస్ఎస్ ఆయన విధేయుడై ఉండవచ్చు, ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ఉండవచ్చు, కానీ అంత మాత్రాన భారత ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ భజన చేయడానికి ఎర్రకోట ప్రసంగాన్ని ఉపయోగించుకోవటం అన్నది నిజంగా హాస్యాస్పదమైన విషయం. స్వాతంత్ర పోరాటం అన్నదాంతో ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం లేదని చాలా పరిశోధనలు చెప్తున్నాయి. నిజానికి ఇప్పటికి కూడా స్వాతంత్రం అన్నది బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడిన దానికంటే కూడా మొఘల్ పాదుషాల మీద పోరాడిందే చాలా ఎక్కువ గొప్ప అని చెప్తూ ఉంటారు కదా, మనం వింటూనే ఉంటాం. సో అప్పటి నుంచి స్వాతంత్ర పోరాటం అని, అది వేరే చరిత్ర, నేను దాంట్లోకి అంతగా పోను. దాని మీద అప్పుడు అందరు రాజులు అటు ఇటు పోట్లాడారు, వాళ్ళు పోట్లాడారు. కానీ బ్రిటిష్ వాళ్ళు పాలించిన సమయంలో ఆర్ఎస్ఎస్ పాత్ర ఏమాత్రం స్వాతంత్ర పోరాట స్రవంతిలో లేదు. వాళ్ళు అప్పుడు కూడా ఈ మతపరమైన విభజనలోనే ఉన్నారు. 1920లో ఆర్ఎస్ఎస్ పుట్టినప్పటి నుంచి 25లో. కాబట్టి ఈ సమయంలో కనుక చూస్తే ఎర్రకోట నుంచి 100 ఏళ్ల ఆర్ఎస్ఎస్ చరిత్ర చాలా గొప్పది 1925 అని చెప్పడం ద్వారా మోదీ తన విధేయతను చాటుకున్నారు. దేశంలో అతిపెద్ద ఎన్జిఓ అట. అంటే హఠాత్తుగా ఆర్ఎస్ఎస్ ఏమనాలి, సోషల్ ఆర్గనైజేషన్, సామాజిక సంస్థ అనేవాళ్ళు. సామాజిక సంస్థ కాస్త ఇప్పుడు ఎన్జిఓగా, అంటే ప్రభుత్వేతర సేవా సంస్థగా మారిపోయింది. అందరికీ తెలుసు దేశంలో ఎన్జిఓల మీద వీటికి విదేశాల నుంచి నిధులు వస్తున్నాయి అని ఎంత భారీ ఎత్తున బీజేపీ దాడి చేసిందో. తీస్తా సెతల్వాద్ లాంటి వాళ్ళని వీళ్ళందరినీ అరెస్టులు చేసి కేసులు పెట్టి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారు, కోర్టులు విడుదల చేయాల్సి వచ్చింది. మరి ఎన్జిఓ సంస్కృతి మీద అంత తీవ్రంగా దాడి చేసిన బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ను అతిపెద్ద ఎన్జిఓని నెత్తిన పెట్టుకోవడం ఏంటి అంటే ఎటు తిరిగి ఆర్ఎస్ఎస్ కు కీర్తనలు పాడాలి. నరేంద్ర మోదీ ఈసారి మెజారిటీ కోల్పోయిన తర్వాత ఆర్ఎస్ఎస్ కొంచెం తక్కువ చేస్తుందని, అందుకని వాళ్ళను బుజ్జగించటము లేదా వాళ్ళని మంచి చేసుకోవటం కోసం ఈయన నాగ్పూర్ వెళ్ళాడని ఇవన్నీ మనం విన్నాం, చూసాం. ఇంకా చాలక ఇప్పుడు ఎర్రకోట మీద నుంచి కూడా చెప్పడం ద్వారా నేను వీర విధేయుడిగా ఉంటానని ఆయన నాగ్పూర్ పెద్దలకు చెప్పదలుచుకున్నారనమాట. దీని మీద భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, అనేక మతాలు ఉన్నాయి దేశంలో. ఇలా మాట్లాడి ఒక మత భావజాలను, మత తత్వాన్ని, మతాన్ని కూడా కాదు, మతతత్వాన్ని చెప్పే ఒక సంస్థను దేశ ప్రధానమంత్రి కీర్తించటం, అది కూడా అధికారిక స్వాతంత్ర దినోత్సవంలో కీర్తించటం. అలా అయితే కమ్యూనిస్ట్ పార్టీ కూడా 100 ఏళ్ళు అయింది. మరి దాని గురించి కూడా చెప్పాలి కదా. ఆర్ఎస్ఎస్ సాంస్కృతిక సంస్థ అని వాళ్ళు చెప్తారు, అది ఎప్పుడు అధికారంలోకి రాలేదు. దానికి 100 ఏళ్ళు అయిందని చెప్తే కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్ని విప్లవ పోరాటాలు చేశాయి, ఎన్ని సేవా కార్యక్రమాలు, ఎన్ని సంస్కరణలు తెచ్చాయి, వాటి పేరన్నా ఎప్పుడన్నా ఎత్తాడైనా? అందుకనే ఈ ఆర్ఎస్ఎస్ భక్తి అన్నది ఏమాత్రం క్షేమదాయకం కాదు. ఈ దేశం పట్ల ఒక వైముఖ్యాన్ని, ఇప్పటికే లౌకిక తత్వం ఇది దెబ్బతినిపోయింది అని చెప్పి అంతర్జాతీయ మీడియా అంతా ఘోషిస్తూ ఉంటే దాన్ని మరింత బలోపేతం చేసే విధంగా మోదీ మాట్లాడారు. సరే, ఆపరేషన్ సింధూరు, రకరకాల స్వచ్ఛ భారత్, లేకపోతే రకరకాల భారత్లు ఉన్నాయి కదా, కౌశల్ భారత్, ఒక్కటేముంది, ఎప్పటికప్పుడు ఏదో ఒక పేర్లు, ఇవన్నీ అమలు జరిగిందేముంది అన్నది అది ప్రజల అనుభవంలోనే ఉంది, అనేక నివేదికల్లో ఉంది. రిజర్వ్ బ్యాంక్ మధ్య వడ్డీ రేట్లు మార్చకుండా ఆగిపోయిన పరిస్థితి చూసాము. అమెరికా ఇప్పుడు ఎంతగా చెలగాటమాడుతుందో చూసాము. వీటన్నిటి నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమాత్రం నేర్చుకోకుండా చాలా బ్రహ్మాండంగా పోతున్నట్టు, అన్ని అద్భుతంగా ఉన్నట్టు, అది కూడా ఆపరేషన్ సింధూర్ ఒకటే అన్ని మార్చేసినట్టు చేశామన్నది దేశం తరఫున చెప్పుకోవడం వేరు, కానీ అన్ని విషయాల్లో తప్పులు గుర్తించాలి కదా. కానీ దాని బదులు ఈసారి అజెండా ఆర్ఎస్ఎస్ అజెండా. అంటే ఇక మీదట రాబోయే రోజుల్లో మోదీ ప్రభుత్వం తీవ్ర స్థాయిలో ఆర్ఎస్ఎస్ సూత్రాలు అమలు జరపబోతుందని స్పష్టమైన సంకేతాలు ఈ సమావేశం, ఈ ప్రసంగంతో మనకు తెలుస్తున్నాయి. సరే, దీన్ని ప్రతిపక్షాలు విమర్శించాల్సిందే, కానీ ఎన్డీఏలో ఎవరు తప్పు పట్టగలిగిన పరిస్థితి లేదు. వాళ్ళు భజన చేస్తున్నారు. అంతకంటే తీవ్రంగా ఎలా మాట్లాడారో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి.